నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
బాగున్నావు, నువ్వు ఎలా ఉన్నావు తల్లి?
నేను బాగున్నానండి, thank you. Board మీద ఆల్రెడీ రాశారు డిసెంబర్ మాస ఫలితాలు వచ్చేస్తోంది.
ఉమ్,
డిసెంబర్ మాసం ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి రోజులు, వర్ణనాతీతం.
అవును
చాలా ఫాస్ట్ గా, నవంబర్ అయితే ఇంకా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది.
అవును,
కార్తీక మాసం కదా, మనం ఆ భక్తి పా భక్తి పారవస్యంలో ఉన్నా వెళ్ళిపోయింది అలాగా.
తెలియలేదు ఎవరికి. ఉండవు. చక్కగా పొద్దున్నే లేవడం, స్నానాలు చేయడం, గుళ్ళకి వెళ్ళడం, దీపాలు పెట్టడం, రావడం, ఇంటికి రావడం, అసలు ఎప్పుడు తెల్లారింది ఎప్పుడు పడుకున్నావు అని తెలియకుండా చాలా చక్కగా.
చాలా ఫాస్ట్, యా చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. రైట్, ఇక ధనుర్మాసం మొదలు కాబోతోంది. డిసెంబర్ మాసం కూడా ఒకటో తారీఖు నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పబోతున్నారండి.
తప్పకుండా చెప్పాలి, తప్పకుండా.
చెప్పండి.
ఎందుకంటే డిసెంబర్ మాసం చాలా మందికి అన్ని విధాలా బాగుంటుంది అని అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే కార్తీక మాసము ప్లస్ మార్గశిర మాసము, ధనుర్మాసం, ఈ మూడు మాసాలు ఎప్పుడు ఏంటంటే ఎంత టైం ఉన్నా అసలు ఏం ఏ పని ఉన్నా అసలు ఏం గుర్తుండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలు గుర్తుండవు. ఎవరికి వారికి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, సేవ చేయాలి, ఈ పూజ చేయించుకోవాలి, ఈ దీపం వెలిగించి రావాలి అనే ఆలోచనలే ఉంటాయి కనుక ఈ రాశి ఫలాల్లో ఉండే గ్రహ సంచారం అనేది కాస్తంత ఇబ్బంది పెట్టినా అది ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతుంది. అదొక దేవుడు ఇచ్చిన మనకు వరం. భగవంతుడు ఎప్పుడు ఏదో ఒక మనిషికి వరం ఇస్తూనే ఉంటాడు. మనం అది గుర్తించుకోవాలి.
కరెక్ట్.
అది గుర్తించకపోవడం వల్ల ఇబ్బంది. మాస ఫలితాల్లో ఎలా ఉంది ఈ మాసం అంటే అందరికీ సుమారుగా కొంచెం బాగుంది, కాస్తంత ఇబ్బంది ఉంది. అయితే బాగున్నా ఇబ్బంది ఉన్నా అందరూ దేవాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకుని ఏదో రూపంలో స్వామివారిని దర్శనం చేసుకుంటూ అసలు దీపం పెట్టడానికో పూజ చేయడానికో వెళ్తూ ఉంటాం కనుక ఈ అనుగ్రహం మనకి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళడం వల్ల అనుగ్రహం మనకి చక్కగా ఉంటుంది. అయితే గోచారంలో ఈసారి ఉన్న గ్రహస్థితి మనకి చూసుకుంది తప్పకుండా.
ఒకసారి చూసుకుందాం.
సో వృషభ రాశిలో గురువు వక్రించి ఉన్నాడు, కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారు, తర్వాత కన్యా రాశిలో కేతు, తర్వాత మనకి వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారు, తర్వాత మనకి మకరం రాశిలో శుక్రుడు. ఇదొక గొప్ప యోగం. ఈ మాసంలో ఈ మకర రాశిలో శుక్రుడు రావడం అనేది చాలా రాశుల వాళ్ళకి కొంచెం యోగంగా అనిపించవచ్చు, బాగుంటుంది వాళ్ళకి.
ఓకే ఓకే, బాగుంటుందా?
తర్వాత కుంభరాశిలో శని భగవానుడు, మీన రాశిలో రాహు. ఈ కాంబినేషన్స్ అన్ని మనకి శని భగవానుడు రాహు అయితే ఎప్పటి నుంచో ఉన్నారు.
ఉన్నారు.
సో ఈ కాంబినేషన్స్ లో ఏంటంటే గురువు వక్రించి ఉండడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి ఇబ్బందులు ఉన్నాయి. శని భగవానుడు వక్రగతి నుంచి నార్మల్ స్థితికి వచ్చినందుకు కొంతమందికి చాలా హ్యాపీగా ఉంది, కొంతమందికి కాస్త మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే
సో మనం ఎవరెవరికి ఎలా ఉందో మనం ఈ విషయాలు తెలుసుకుంటూ వాటికి పరిహారం చేసుకో.
షూర్.
ఏం లేదు, మనం ప్రతి విషయాన్ని భయపడక్కర్లేదు. ఇది జరిగి ఇది ఇలా ఉంది కనుక మనం పరిహారం చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ భగవంతుని మించిన శక్తి అయితే ఎవ్వరికి ఏది లేదు. ఆయన ఆయన దగ్గర పూజా పునస్కారం, ఆ జపము అనుష్ఠానం చేసిన వాళ్ళకి ఆయనే కాపాడతారు.
తప్పకుండా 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 తప్పకుండా.
గ్రహాలు మనం ఏమి చేయవను, అది నేను నమ్ముతాను హండ్రెడ్ పర్సెంట్. సో ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు సాల్వ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
రైట్. ఫిఫ్టీన్త్ నుంచి కూడా రవి ధనుసు రాశిలోకి వెళ్ళబోతున్నారు. ఆ అంటే పంచమాధిపతి భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నారు. అది మంచి ప్లేస్ అని అనుకోవచ్చా?
భాగ్యస్థానానికి వెళ్తున్నారు, మంచి ప్లేస్. ఎందుకంటే ధనస్సు రాశిలో రవి భగవాన్ అంటే రవి జనరల్ గా మకరంలో దిగ్బలాన్ని పొందుతాడు, దశమ స్థానానికి దిగ్బలాన్ని పొందు దిగ్బలాన్ని పొందుతాడు ఆయన మకర రాశిలో.
ఏంటంటే దిగ్బలాన్ని పొందు బలాన్ని పొందుతాడు.
సో ధనస్సు దగ్గర దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ మకరం దగ్గర ఉన్నట్టే కదా. సో ఖచ్చితంగా ధనస్సులో రవి వెళ్ళడం వల్ల చాలా మందికి ఆ ఉన్నతమైన స్థానాలకి, పదవులకి అండ్ రావు అనుకునే వాళ్ళకి అవి ఇప్పించడం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు వచ్చాడు, మళ్ళీ శని భగవానుడు, అందరు కాంబినేషన్స్ ఉన్నమాట. రవి, శుక్ర, శని, రాహు ఒక గ్రహమాలుగా వచ్చినట్టు అంటే మనకి గురువు కూడా ఉన్నట్టు అక్కడ.
ఒక గ్రహమాలికలా కూడా ఏర్పడుతుంది.
ఎందుకంటే గురువు వక్రించి మేషాన్ని చూస్తున్నట్టు ఆ లెక్కన మనకి మొత్తం పంచగ్రహాలు ఒకే మాలికలో వచ్చినప్పుడు అదొక రకమైన యోగం.
చూస్తూ గ్రహమాలికే. అవును అవును, షష్టగ్రహాలు సిక్స్ ఉన్నాయి, one two three four five six.
అది
మీరు అన్నట్టుగా గురువు చూపు ఉంది కాబట్టి బ్యూటిఫుల్ అండి.
సిక్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా. చాలా మంచి ఈ స్థితి ఈ స్థితి మాత్రం చాలా మంచిది.
ఓకే ఓకే, మరి దీని రీత్యా మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది ఇప్పుడు చెప్తారండి?
తప్పకుండా నాన్న, తప్పకుండా
మొదలు పెడదాం. మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోందండి డిసెంబర్ మాసం?
తప్పకుండా. కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం అనేది మిశ్రమ ఫలితాలే. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని జాక్పాట్లు వచ్చే అవకాశం వీళ్ళకి ఉన్న జాతకాల్లో, కొన్ని మంది జాతకాల్లో వాళ్ళ జాతకంలో యోగమైన గ్రహమాలిక వాళ్ళకి దశలు కానీ అంతర్దశలు కానీ నడుస్తున్నాయంటే ఈ గ్రహమాలిక యోగం వీళ్ళకి కూడా అనుకూలంగా బ్రహ్మాండంగా ఉంటుంది.
బ్యూటిఫుల్.
ఎందుకంటే కన్యా రాశి వాళ్ళకి రక్ష కన్యా రాశిలో కేతు ఉండడం వల్ల విపరీతమైన నాలెడ్జ్ అనేది ఇస్తాడు ఆయన. వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా నాలెడ్జ్ అయితే వాళ్ళకి వస్తుంది. నాకు వద్దురా దేవుడా అన్న పక్క వాళ్ళు కూర్చొని చెప్తూనే ఉంటారు, ఆధ్యాత్మిక విషయాలు కానీ, లేదా ఏదో మంచి విషయాలు కానీ, తెలుసుకోవాల్సిన విషయాలు కానీ. అది సరదాగా ఫ్రెండ్స్తో చిట్చాటింగ్ అని బయటికి వెళ్తే కొన్నా అందులో ఒక ఫ్రెండ్ మంచి విషయాలు చెప్తూ ఉంటారు. ఆ విషయం ఇప్పుడు ఇప్పుడు కాదు, వీళ్ళకి కేతు ఎప్పుడైతే కన్యారాశి వచ్చారో అవి జరుగుతూ ఉంటాయి. కాస్త వాళ్ళ రూట్ని కాస్త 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 మార్చుకుంటూ వెళ్తూ ఉన్నది కేతు కన్యారాశి ఉండడం వల్ల. అయితే రాశాధిపతి ఇప్పుడు బుధుడు ఎక్కడైతే వక్రించి ఉన్నాడో వృశ్చిక రాశిలో ఆయన అనురాధ నక్షత్రంలో వక్రించున్నాడో ఏమవుతుందంటే మంచి మంచి జాబ్స్ రావడం కానీ, వెల్ టాలెంటెడ్ అంటే వీళ్ళకి ఇంత టాలెంటే కానీ మీకు పెద్ద చాలా టాలెంట్ ఉందండి అని బ్రహ్మాండం జాబ్ ఇవ్వడం కానీ ఇవి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
బా
ఇది మంచి కాంబినేషన్ యాక్చువల్లీ. బుధుడు వక్రిస్తే ఎవరికైనా ఇబ్బంది పడుతుంది, కానీ వీళ్ళకి మాత్రం అది యోగంగా మారుతుంది. ఎందుకంటే అనురాధ నక్షత్రంలో ఉన్నాడు కదా, అంతే యోగంలో మారుతాడు.
ఓకే ఓకే
ఆ యోగం ఎలా మారుతుందంటే మంచి స్థాయి, ఈ స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం అవి ఉంటాయి. మామూలుగా జనరల్గా కన్యా రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏంటంటే ఉద్యోగాల మార్పులు, స్థల మార్పులు, తర్వాత కాస్త గృహ యోగాల్లో కాస్తంత ఇబ్బందులు, గృహప్రవేశాల వాటికి వెళ్ళొద్దని చెప్పని చెప్పాము.
ఓ
ఎందుకంటే గృహప్రవేశాలకి చేయడానికి వీళ్ళకి దశమ స్థానంలో వీళ్ళకి, సో గృహప్రవేశాలకు వాటికి వద్దని చెప్పేసాను. గృహప్రవేశాలకు వీళ్ళకి అంత యోగ్యంగా లేదు.
ఓకే.
ఎందుకంటే రాశిలో కేతు ప్లస్ గురువు అష్ట వక్రించి అష్టమ స్థానంలో లెక్క లెక్క వీళ్ళకి, అందుకే చూడొద్దని వద్దని చెప్పేసి అనుకున్నాం.
రైట్ రైట్
గృహప్రవేశాలకి యోగం లేదు. కానీ మిగతా విషయాలు ఉద్యోగ విషయంలో కానీ ఈ కొత్త కొత్త విద్యార్థులకు మాత్రం వీసాలు రావడం కానీ, విదేశాల్లో సెటిల్ అవ్వడం కానీ, విదేశాల్లో ఉన్న వాళ్ళకి యోగం కానీ వీళ్ళందరికీ బాగుంది.
ఓకే.
నార్మల్గా గృహస్థులకి కాస్తంత ఇబ్బందులు, కాస్తంత ఇంట్లో చిన్న చిన్న చిటికి చిన్న చిన్న గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి కాస్త మనీ విషయంలో మోసపోవడం కానీ మోసగింపబడడం కానీ ఇవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కానీ విద్యార్థులకి ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళు, ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి మాత్రం మంచి మంచి ఫలితాలు ఉన్నాయి. మంచి మంచి జాబ్స్ రావడం, అసలు శాలరీ జాబ్ పదివేలకు వస్తుందేమో అంటే లక్ష రూపాయల శాలరీ వచ్చే జాబ్స్ రావడం, అలాంటి జాబ్ పార్ట్స్ అనమాట, అవి బాగున్నాయి. సో స్పెక్యులేషన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి ఎందుకు బాగుందంటే కుజుడు వీళ్ళకి లాభస్థానంలో ఉన్నారు. అందులో స్థలాలు రావడం, లా అది మంచిగా బేరాలు వీళ్ళకి రావడం, అంటే అమ్మడం కానీ తీసుకోవడం కానీ బ్రహ్మాండంగా ఉండడం. తర్వాత కుంభరాశిలో శని భగవానుడు. ఇక్కడ శని భగవానుడు వీళ్ళకి బ్రహ్మాండంగా ఏం ఏం చేస్తున్నాడంటే ల్యాండ్ రాదు అనుకునే వాళ్ళు ల్యాండ్ ఇప్పించి ఆ ల్యాండ్ జీవితంతో వీళ్ళకి లక్ష్మీ యోగంగా మారుతుంది.
బాగా
ఇది కన్యా రాశిలో ఉన్న అదృష్టం ఏంటంటే ల్యాండ్ పనులు భూములు ఉన్న వాళ్ళకి అదృష్టవంతులు. ఈ మాసం చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంది. శుక్రుడు ప్లస్ శని భగవానుడు, రాహు వీళ్ళందరూ కూడా వీళ్ళకి ప్లస్ పాయింట్స్ చేస్తున్నారు.
మంచి రైట్
ఇక్కడ బుధుడు వక్రించి ఉండడం వల్ల
రైట్. అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
తృతీయ స్థానం నుంచి మళ్ళీ చతుర్థ స్థానానికి వెళ్ళినా సరే రవి అంత ఈ మాసం వీళ్ళకి అంత అనుకూలంగా లేదు.
ఓకే.
సో ఆరోగ్య సమస్యల విషయంలో ఏంటంటే ఆహార విషయాల్లో పాయిజన్స్ అవ్వడం కానీ, అదే ఫుడ్ పాయిజన్స్ రావడం కానీ, శరీరంలో కాస్త మారు మార్పులు కానీ జరిగే అవకాశం ఉంది కనుక ఆదిత్య హృదయం చదువుకోవడం, సూర్య ఆరాధన చేయడం, పొద్దున్నే సూర్య భగవాన్ నమస్కారం చేయడం, మా ఎర్లీ అవర్స్లో లేవడం. ఎప్పుడు కూడా ఏంటంటే కన్యారాశి వాళ్ళు రాత్రిపూట ఎక్కువ వర్క్ చేసి పగలంతా కొంచెం లేట్గా లేస్తుంటారు. కానీ ఈ మా ఈ మాసం మాత్రం ఖచ్చితంగా ఎర్లీ అవర్స్లో లేవడం, ఎర్లీ అవర్స్లో పడుకోవడం, ఈ రెండు చేయగలిగితే ఆరోగ్యం కాపాడుకుంటారు. లేకపోతే ఎంత మంచి అవకాశాలు వచ్చినా మన ఆరోగ్యం సహకరించకపోతే మనం చేయలేం కదా పనులు. సో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి కనుక వీళ్ళు చేయాల్సింది సూర్య ఆరాధన, ఇంట్లో అరుణ పారాయణ.
రైట్
ఇంట్లో ఆల్రెడీ ఆల్రెడీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఏదో పరిస్థితి బాగాలేదంటే చక్కగా అరుణ పారాయణ చేయించుకోవడం, ఆదిత్య హృదయం చదువుకోవడం, నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం.
రైట్.
ప్రతి ఆదివారం ఆ నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుంటే అన్ని అనుకూలంగా మారుతాయి.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ వీడియోలో తులారాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.